మనకేం చెప్పాడు, అది మనం పాటిస్తున్నామా లేదా వ్యక్తిగతంగా ఎవరి మట్టుకు వాళ్ళు.
Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం Pedamanapuram గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ఇంటింటికి వెళ్లి అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. స్థానికులతో మాట్లాడి గ్రామ సమస్యను తెలుసుకున్నారు. అధిక సంఖ్యలో ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చప్పా చంద్రశేఖర్ పాల్గొన్నారు.
మరి అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎలక్షన్స్ ముందు అంతగా బలం మాకు లేకపోయినా పది మంది కలిసి, పది నాయకులు కలిసి మీ అందరికీ ఈ గ్రామం అభివృద్ధిలో బాగా తీసుకెళ్తాము, అన్ని విషయాల్లో మీకు పట్టించుకుంటాము, ఒకసారి మంచి నాయకత్వం ఇస్తామని ఈ వృద్ధుడికి ఇస్తే ఆయన గౌరవంగా బతుకుతాడు, వాళ్ళ పిల్లలు కూడా గౌరవంగా చూసుకుంటారు. ఆయన కష్టపడే కష్టపడలేడు కాబట్టి, ఉపాధి పనికి వెళ్ళలేరు కాబట్టి ఆయనకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి అన్న నందమూరి తారక రామారావు పెన్షన్ మొదలు పెడితే అలాగా ముప్పై రూపాయలు, అరవై రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం ఏదంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే జరిగింది. ఎందుకంటే మీరు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే ఈరోజు అభివృద్ధి అనేది మనకు వస్తుంది. ఈరోజు ప్రభుత్వం ఎంత వరి పంట అయినా కొనడానికి రెడీగా ఉంది, కానీ దాన్ని మీకు పెద్దగా లాభసాటిగా రావట్లేదు. అందుకే మీరు.